నేను ఓటమిలోంచి వచ్చిన నాయకుడిని, గెలుపులోంచి వచ్చిన నాయకుడిని కాదు. ఓటమిలో ప్రతిరోజు రుచి చూసిన నాయకుడిని, వ్యూహాలు ప్రతి వ్యూహాలు రుచి చూసిన నాయకుడిని, ఎత్తులు పై ఎత్తులు రుచి చూసిన నాయకుడిని.
అపజయాల నుంచి ఎదిగిన నాయకుణ్ణి, ప్రజల సేవకుణ్ణి. సమయం లేదు మిత్రమా. అచ్యుతాపురాన్ని మహానగరంగా అభివృద్ధి చేసుకుందాం. నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిద్దాం. ఇందుకోసం ఐదేళ్ల సమయం సరిపోదు, ప్రతి నిమిషం శ్రమపడాల్సి ఉంది. గతంలో ఎవరు ఏం చేశారనేది బ్యారేజ్ వేయకండి. వర్తమానంలో మనం ఏం చేస్తున్నామో చూడండి. పైరవీలకు పొగడతలకు పడిపోయే మనిషిని కాదు, చాడీలకు ఛాన్స్ ఇవ్వను. కష్టపడేవారంతా నాతో కలిసి నడవండి. ఇష్టం లేకపోతే అడ్డు తొలగండి. అధికారులు, పరిశ్రమ యాజమాన్యాల జోలికి పోకండి. కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నాతోనే చర్చించండి. సమంజసం అయితే వెంటనే యాక్షన్లో దిగుతాం. ప్రతి సమస్యను పరిష్కరిస్తానని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు సుందర విజయ్ కుమార్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఏటికొప్పాక నుంచి యాత్రను ప్రారంభించారు. అచ్యుతాపురం చేరుకొని అచ్యుతాపురం బహిరంగ సభలో మాట్లాడారు. కూటమి నాయకులు నాగేశ్వరరావు, లాలం భవానీ, రాజాం సన్యాసినాయుడులను సుందర విజయ్ కుమార్ సత్కరించారు. నియోజకవర్గ స్థాయిలో కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు. దారి పొడవునా అభిమానులు పూలగుచ్చాలు అందజేశారు. పలు కూడల్లో గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సుందర విజయ్ కుమార్ సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మీ అందరికీ చెప్తున్నా, మీరు నన్ను నిలబెట్టారు, మీరు నన్ను ఎమ్మెల్యేగా చేశారు. మీరే కాదు, ఇక్కడున్న ప్రజలందరూ నన్ను ఎమ్మెల్యే చేశారు. మీ అందరికీ నేనే సేవకుణ్ణి, నేను ఒక్కనే సేవకుణ్ణి. మీరేమడిగినా నన్ను అడగండి, అధికారులు ఎవరిని అడగండి. మీరేమైనా అడిగితే నన్ను అడగండి, ఏ కంపెనీకి వెళ్ళి ఏ మాట అడగండి. మీకోసం నేను సేవకుడిగా పనిచేస్తాను. మీరు నాకు ఓటేశారు, అధికారులకైలా. మీరు నాకు ఓటేశారు, కంపెనీలకైలా. మీరు నాకు ఓటేశారు. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పే ప్రతి విషయాన్ని నేను వింటాను. మీరు ఆజ్ఞ ఇస్తే నేను శిరస వహిస్తాను. ఎన్నికలలో మాత్రమే వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉండాలి. ఇప్పుడు మీరు దయచేసి ఎవరు కూడా మీకు అనుగుణంగా ఉండేటట్టు మాత్రం వ్యూహాలు ప్రతి వ్యూహాలు వేయకండి దయచేసి. నేను కేవలం అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టాలనుకుంటున్నా. మీరు సహకరించండి. ఐదు సంవత్సరాల్లో అచ్యుతాపురం అనే ఒక మహానగరాన్ని నిర్మించుకుందాం మనం. ప్రతి ఒక్కరూ సహకరించితేనే ఈ నియోజకవర్గం బ్రహ్మాండంగా తయారవుతుంది. ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నాడు, చూద్దాం అనుకున్నా.
అదేదో సినిమాలో అమ్మ ఒకసారి వచ్చిపోమ్మా అంటే ఇలాగ అసెంబ్లీలో ఇలా వచ్చి వెళ్ళిపోయాడు, ఇలా వచ్చి వెళ్ళిపోయాడు. చూద్దాం అనుకున్నాను ఆయన్ని. ఎందుకు? అందరూ మనల్ని ఆశీర్వదించారు, ఇది వాస్తవం. మనమే పని చెయ్యాలి, ఇది కూడా వాస్తవం. మనమే కష్టపడాలి, ఇది కూడా వాస్తవం. మన గ్రామాల్ని మనం తీర్చిదిద్దుకోవాలి, ఇది కూడా వాస్తవం. ఈ గ్రామాల్ని తీర్చిదిద్దుకునేటప్పుడు మీకు కావాల్సిన ప్రతి ఒక్క శక్తిని నేను తీసుకొస్తాను, నాయకులందరినీ కలుపుకొని. నేను తెలుగుదేశం, నేను జనసేన, నేను బీజేపీ అని కానీ ఎవరైనా నా దగ్గరికి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత రండి, అప్పటి వరకు రాకండి. నేను ఉమ్మడి ఎమ్మెల్యేని, నాకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు వేరు వేరు కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నన్ను మాత్రం అందులోకి లాక్కండి. ఎందుకంటే ముగ్గురు కలిసి అంత కష్టపడి పనిచేశారు కాబట్టి నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాను. దయచేసి ఒకరికి ఒకరు పోలికుండదు ఎప్పుడు. ఆయనైతే ఇలా చేశారు, ఈయనైతే అలా చేశారు, ఈయనైతే అలా చేస్తారు, చేయలేండి. ఈ ఐదు సంవత్సరాలు మాత్రం విజయ్ కుమార్ ఏం చేస్తాడనే కదా కావాలి, అంతే కదా. దాని మీదే దృష్టి పెట్టండి, దాని మీదే దృష్టి పెట్టను. మీరందరూ నాకు సహాయం చెయ్యండి అంటున్నా. నేను తెలుగుదేశంలో పనిచేశా, రాజకీయ విశ్వవిద్యాలయం అది, అందులో నేను చాలా నేర్చుకున్నా. పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేస్తున్నా. ఇక్కడ జ్ఞానం అనేకమైన సంస్కారం అన్నిటికన్నా ముందు అది నేర్చుకున్నా, అనేకమైన నేర్చుకుంటున్నా. ఎవడికో మనం తాళం కొట్టేస్తే మన ఎంపీపీలో సర్పంచులు అయిపోం. వెయ్యి మంది ఓటర్ ఉన్న ఒక ఊర్లో సర్పంచ్ అయ్యారంటే ఆ వెయ్యి మంది జీవితాలని మనం తీర్చిదిద్దగలిగే శక్తి, యుక్తి, అంతవరకు మనస్తత్వం ఉంటేనే నువ్వు సర్పంచ్ అవ్వగలుగుతావు. అంతేగాని ఊరికే వచ్చేసి సర్పంచ్ అయిపోతానంటే కుదరదు. యలమంచిల్లో కొత్త రాజకీయానికి తెర లేపారు ప్రజలందరూ. ఎన్డీఏ కూటమికి ఇది ఒక ఆదర్శమైన నియోజకవర్గం. నాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు నాకు ఆదర్శం. అలాగే మనందరికీ కూడా యలమంచిలి నియోజకవర్గానికి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి మనం తేవాలి. అందరూ సహకరించండి, మీ అందరూ తలెత్తుకునే టైపే చేస్తా. ఆఖరికి నేను ప్రెస్ వారిని అడుగుతున్నా, పబ్లిక్ ని అడుగుతున్నా, ప్రతి కార్యకర్తని, నాయకుని అడుగుతున్నా, అలాగే అధికారులందరినీ అడుగుతున్నా. అందరూ పెద్ద మనసు చేసుకుని మరి నన్ను ఆల్రెడీ ఎమ్మెల్యే చేశారు కాబట్టి పని చేసుకునేటట్టు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఎవరైతే నాతో సహకరిస్తారో వాళ్ళందరినీ నేను ఇక్కడ నెత్తి మీద పెట్టుకుంటాను.
ఎమ్మెల్యే తిన్నాడు అనుకోండి, ఎవరికి ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మొత్తం తీసేసి రాసేస్తారు మొత్తం పేజీలు పేజీలు. కానీ ఎమ్మెల్యే పనిచేస్తున్నాడు అనుకోండి, ఫోటోలు తీసి అధికారులు పనిచేస్తున్నారు, నేను పని చేస్తున్నాను రండి, దాని మ్యాటర్ రాసి అన్ని చేసి పేపర్లకు ఇవ్వాలి. వద్దు, అలా వద్దు. అందరినీ చెప్తున్నా, నాదే కాదు బాధ్యత, అధికారులు ఉంది, ప్రెస్ వారిది ఉంది, ప్రతి ఒక్క నాయకుడిది ఉంది, అందరికీ బాధ్యత ఉంది.